హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మష్రూమ్స్తో స్టఫ్డ్ బజ్జీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత పెద్ద సైజులో తీసుకోండి, ఒకే సైజులో తీసుకోండి అన్నీ. దీంతో ఇప్పుడు స్టఫ్డ్ బజ్జీ ఎలా చేయాలో చూద్దాము. అలాగే ఇందులోకి స్టఫింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్లో తెలియజేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అది వేడి అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ సరిపోకపోతే ఇంకొక టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇలాగా ఒక టూ మినిట్స్ ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఒకటి సరిపోతుంది. ఇలాగా చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇవి కాస్త వేగనిచ్చి ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అది కూడా అలాగా నూనెలో కలిసి కలిసిపోయేలాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి కూడా ఇలాగ సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని అది కూడా కాస్త వేగేలాగా వేయించుకోవాలి. కారం పొడి కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇలాగా వేయించుకున్న తర్వాత ఒక ఉడకపెట్టుకున్న ఆలుని ఒకటి తీసుకున్నాను. అది ఇలాగ చిదిమి వేసుకోవాలండి. చిదిమి వేసుకొని బాగా అంత మొత్తం మిక్స్ అయ్యి వేగే వరకు ఇలాగా వేయించుకోవాలి. మెత్తగా ఉడికించుకుంటే తొందరగా కలిసిపోతుందండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులో కాస్త సాల్ట్ వేసుకోవాలండి. తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. మళ్ళీ పిండిలో వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇందులో తగినంత వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంత అంతా కలిసిపోయేలాగా బాగా ఇలా కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఇలాగా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలండి. కాసేపు చల్లారనిచ్చి తర్వాత యూజ్ చేయాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మష్రూమ్స్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలాగా ఈ ముడిని ఇలాగా తీసేసుకోవాలి. అన్నింటికి ఇలాగ ఈ ముడిని తీసేసుకోవాలండి. ఇలాగ తిప్పితే లోపల ఈ ముడి మొత్తం ఇలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, అన్నింటికి ఇలాగా మొత్తం ఆ కాండం తీసేస్తే ఇలాగా కనిపిస్తుంది. అన్నీ ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు రెడీ అయిపోయిన ఈ స్టఫింగ్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఈ మష్రూమ్స్లో పెట్టుకోవాలి. అందులో ఎంత పడితే అంత పెట్టేసుకోవాలండి. ఇలాగా అంతా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిండి రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక స్పూను బియ్యం పిండి కూడా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, అలాగే ఇందులోకి కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అంతా ఇలాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా స్పూన్ బదులుగా చేత్తో కలుపుకుంటేనే బాగా మిక్స్ అవుతుందండి. ఇలాగ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని చూస్తున్నారు కదా, ఇలాగా పిండిని అంతా ఇలా బీట్ చేసుకుంటే పిండి అంతా బాగా పొంగినట్టుగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద నూనె పెట్టుకొని నూనె కాగే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ చేసిన ఈ మష్రూమ్ని ఈ కలుపుకున్న పిండిలో ఇలాగా డిప్ చేసుకోవాలి. మొత్తం అది మిశ్రమం బయట పడకుండా, బయట కనిపించకుండా ఇలాగ డిప్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగిపోయిందండి. ఈ కాగింది కదా, ఇప్పుడు ఇలాగ డిప్ చేసుకున్న ఈ బజ్జీని ఈ నూనెలో ఇలాగా వేసుకోవాలి. ఎందుకంటే ఇవి లావుగా ఉన్నాయి కదండి, అందుకే నేను చిన్న బౌల్ తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇప్పుడు ఇది తిరిగేసుకుందాము.
అచ్చు మైసూరు బోండా లాగా వచ్చింది కదా, చూసారు కదా, అచ్చు మైసూర్ బోండా లాగానే వచ్చింది. చాలా బాగుంది కదా, ట్రై చేసి చూడండి. ఇంకొకటి వేసుకుందాము. స్టఫింగ్ బయటికి రాకుండా ఇలాగ వేసుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవి. మీకు నచ్చినట్లయితే ఇలా తయారు చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇలాగే కొత్త కొత్తగా అన్నీ ట్రై చేస్తాను మీకు నచ్చినట్లయితే. ఇంతవరకు నేను యూట్యూబ్లో చూడలేదండి ఈ ఐటమ్ని, అందుకే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. రెడీ అయిపోయాయండి. అన్నీ ఇలాగా రెడీ చేసేసుకోవాలి. మైసూర్ బోండాలాగా వచ్చాయి కదా, చూస్తున్నారు కదా, రెడీ అయిపోయిందండి. స్టఫింగ్ కూడా బయటకు కనిపిస్తలేదు చూడండి, మష్రూమ్స్ షేప్లోనే వచ్చింది. స్టఫ్డ్ మష్రూమ్ బోండాలు మ్యాంగో పచ్చడితో నంచుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు లోపల ఒకటి కట్ చేసి స్టఫింగ్ చూద్దాము. ఎగ్ బజ్జీ అనుకుంటారు పిల్లలు, ఇలాగే స్టఫ్డ్ ఎగ్ బజ్జీ కూడా చేసుకోవచ్చండి. మష్రూమ్స్ ఎంతో హెల్దీ కాబట్టి ఇలా తయారు చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి చూడండి. యూట్యూబ్లో ఇంతవరకు ఈ రెసిపీ రాలేదండి, ట్రై చేసి.